ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. జై జై బీసీ. వర్ధిల్లాలి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాత్మకంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత తప్ప తాటడు వేయడం జరిగింది. కానీ రాహుల్ గాంధీ గారు స్పష్టంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పడం పట్ల అసెంబ్లీలో తీర్మానం చేసి చేతులు దులుపుకోవడం జరిగింది. ప్రతిపక్షాలని, అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోకుండా దాన్ని కాలయాపన చేసి కోర్టు తీర్పు కంటే ముందే ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మేము ఇవ్వడానికి సరి సరి అయిన న్యాయంగా ఉన్నాం అని ప్రతిపక్షాల మీద నెట్టే కుట్ర చేయడం జరిగింది. కోర్టు తీర్పు కూడా నాలుగు వారాలు స్టే విధించడం బీసీలకు ఇది అన్యాయం చేయడమే జరుగుతుంది. దీన్ని రో రాబోయే రోజుల్లో ప్రక్రియను ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు పెద్దలు ఆర్ కృష్ణన్న గారు నిర్ణయించడం జరిగింది. దానిలోని భాగంగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తూ ఎన్నికలకు పోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అఖిలపక్షంతో మాట్లాడి సరైన నిర్ణయం తీసుకొని పోవాలని నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు మిర్యాల యాదగిరి. నేను బీసీ జాతీయ ఉపాధ్యక్షుడిని మరియు ఎక్స్ కౌన్సిలర్ని. ఈ యొక్క బీసీలకు గత స్వాతంత్రం వచ్చిన కాంచి కూడా అన్యాయమే జరుగుతూ ఉన్నది. బీసీల సంఖ్య యాభై ఆరు నుంచి అరవై పర్సెంట్ దాకా ఉన్నటువంటి వాళ్లకు రాజ్యాధికారము, ఎంప్లాయ్మెంట్లో దేనిలో కూడా రిజర్వేషన్ కావాలని గత కొన్నేళ్ల సంధి తారాడుతున్నా కూడా ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వాలు గద్దెనెక్కినా కూడా స్పందించడం లేదు. అదే రకంగా ఆ రోజు నాడు అధికారం కోసం కొరకు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రచారంలో కామారెడ్డిలో నలభై రెండు శాతం రిజర్వేషను బీసీలకు కల్పిస్తానని చెప్పడం, అధికారంకి రావడం, అధికారంకి వచ్చినాక దాన్ని కొన్నాళ్ళ దాకా కాలయాపన చేసుకుంటూ చేసుకుంటూ ఏదో అడ్డంకులు చెప్పుకుంటూ చెప్పుకుంటూ దాన్ని అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. తీర్మానం చేసినటువంటి బిల్లు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. తర్వాత నోటిఫికేషన్ వచ్చే దశలో ఈ నలభై రెండు శాతంపై కోర్టులో అగ్రనాయకులు కేసు వేయడం చాలా శోచనీయం, చాలా బాధాకరం. బీసీలకు జరుగుతున్న అన్యాయము మేము నోరెత్తి మొత్తుకున్నా కూడా ఎవరు కూడా స్పందించక ఈ చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. అదే రకంగా కూడా ఈ యొక్క బీసీలకు ఎన్నాళ్ళ సందో ఎదురు చూస్తున్నటువంటి దాన్ని కంటి తుడుపులాగా వీళ్ళు ఇచ్చిన రిజర్వేషన్ కూడా అమలు చేయకుండా చాలా కష్టాలు పెట్టుకుంటూ దాన్ని కోర్టులో కేసు వేయడం, దాన్ని విచారణ రెండు రోజులు జరపడం, జరిపిన తర్వాత దాన్ని నాలుగు వారాలు వాయిదా వేయడం అనేది బీసీలకు ఎనలేని అన్యాయం అనేది చెప్పవచ్చు. ఆ రకంగా ఇబ్బంది పెట్టడం న్యాయం కాదు. ఒక దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం ఏనన్నట్టుగా ఈ యొక్క అందరూ కూడా ఏకీభవించిన అన్ని పక్షాలు కూడా ముందుకు వచ్చినా కూడా ఈ కోర్టు వాయిదా వేయడం అనేది చాలా ఇబ్బందికరమని కోరుకుంటూ ఈ బీసీ రిజర్వేషన్ వెంటనే తెప్పించి ఎలక్షన్ అన్ని జరిపించి అన్నిట్లలో బీసీకి తగు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాం.
టైగర్ హరికృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు నల్గొండలో బీపీ విగ్రహం దగ్గర ఈరోజు బీసీ సంఘాలు ధర్నా చేయడం జరుగుతుంది. అయితే మాకు నిన్న కామారెడ్డి డిక్లరేషన్ కింద రాహుల్ గాంధీ గారు తీసుకున్న నిర్ణయం పట్ల రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ జీవోని హైకోర్టుకి వాయిదా వేసింది కాబట్టి మాకైతే ఇప్పుడు బీసీ సంఘాలం అయితే ప్రభుత్వం పట్ల, కోర్టు పట్ల మాకు కొంత ఆశ అయితే ఉంది. ఎందుకంటే సానుకూలంగా వస్తుందని రావాలి కూడా. ఎందుకంటే మేము బీసీలము గత స్వాతంత్రం వచ్చిన కాంచి కూడా ఓట్లేసే యంత్రాలుగా మిగిలిపోయాం, కానీ అధికారంలోకి వచ్చిందో లేదు. ఈ మధ్య బీసీ సంఘాలు కానీ చేసే ఉద్యమాలు కానీ హరికృష్ణ గారి పోరాటాల ఫలితంగా బీసీ యావత్ బీసీ ప్రజానీకానికి కొంత అవేర్నెస్ వచ్చింది, తిరుగుబాటుతనం వచ్చింది. ఇది గమనించిన పార్టీలు ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ మేమంటే మేము సీఎం ఇస్తాం, బీసీకి సీఎం ఇస్తామని ముందుకు వస్తున్న తరుణంలో ఖచ్చితంగా, ఎందుకంటే మేము చేసే పోరాటం నిజాయితీ ఉంది కాబట్టి ప్రభుత్వ కోర్టు మాకు సానుకూలంగా ప్రతిస్పందిస్తారు మేము గుర్తిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ అగ్రవర్ణాలు వాళ్ళు మూడు శాతం లేని వాళ్ళు ఈడబ్ల్యూఎస్ అని పది శాతం ఎటువంటి నిర్ణయాలు కూడా పోరాటాలు లేకుండానే వాళ్ళకి చూస్తుండగానే వాళ్ళకి ఏకపక్షంగా వాళ్ళు తీర్మానం చేసుకున్నారు. కాబట్టి యావత్ బీసీ సంఘాలు కూడా బీసీ లోక ప్రధానికాలు కూడా గమనించాలి. బీసీ సంఘ బీసీ లోకానికి జరుగుతున్న న్యాయ అన్యాయాన్ని గుర్తించి రేపు రాబోయే రోజుల్లో ఒకవేళ కోర్టు తీర్పు అనుకూలంగా రాకపోతే మాత్రం తిరుగుబాటు సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాము.
బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు పిలుపు మేరకు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కోర్టులలో ఇవాళ వ్యాజ్యం వేసిన రెడ్డి జాగృతికి హెచ్చరిక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
సంచాలక.
యావత్ బీసీలు ఇవాళ తెలంగాణలో ఇప్పుడు కోర్టు మీద నమ్మకంతో ఇప్పటి వరకు ఆగుతా ఉన్నారు. ఈ యావత్ బీసీలు రగులుతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో అగ్నిగుండంగా మారకముందే రాష్ట్ర ప్రభుత్వం కానీ కోర్టులు కానీ వాటి బీసీల యొక్క ఆవేదన అర్థం చేసుకొని వాళ్లకు రావాల్సిన వాటాని ఖచ్చితంగా వచ్చేంత వరకు ఇటు రాష్ట్ర ప్రభుత్వము, అదే విధంగా న్యాయస్థానంలో ఉన్న న్యాయవాదులే కానీ జడ్జిలే కానీ బీసీల యొక్క గోడుని అర్థం చేసుకొని వాళ్లకు రావాల్సిన సముచితమైన వాటాని ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి కోర్టులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏమంటే ఇవాళ అవాళ బీసీ నినాదంతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయిన అవాళ బీసీలను ఇవాళ మరిచిపోతే ఖచ్చితంగా రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్తారు. బీసీలలో చాలా అవేర్నెస్ వచ్చింది. బీసీలు చాలా ఓపికమంతులు. బీసీలు ఓపిక పడతా ఉన్న కొద్దీ మీరు మమ్మల్ని యొక్క మా ఓపికని అసమర్థతగా స్వీకరిస్తే ఇవాళ బీసీలు ఎక్కడికక్కడికి ఉన్న మీ యొక్క ఆస్తులను కళ్ళకొట్టడానికి కూడా మేము బీసీలుగా సిద్ధంగా ఉన్నాం. బీసీలందరూ ఐక్యంగా ఉండి మనకు రావాల్సిన రాజకీయ వాటా వచ్చే వరకు అందరూ ప్రత్యక్ష పోరాటానికి సిద్ధం కావాలి. ఇవాళ కేవలం విద్యా సంస్థలకే ఇవాళ సెలవునిచ్చినారు. ఆర్ కృష్ణయ్య గారు రోజుకొక వ్యవస్థ మీద దాడి చేస్తూ అన్నిటి మీద రాష్ట్ర వ్యాప్తంగా చలనం వచ్చేంత వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. టైగర్ are Krishnaiah గారి ఆధ్వర్యంలో నలభై రెండు శాతం స్థానిక సంస్థలనే కాదు, యావత్ అసెంబ్లీ పార్లమెంట్ లో కూడా సాధించే వరకు బీసీలు నిద్రపోవద్దని చెప్పి ఈ.